సోమవారం జరిగిన ఎన్నికల్లో ప్రజల మద్దతుతో కూటమి ఘన విజయం సాధించడం ఖాయమని మాజీ మంత్రి, జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ అన్నారు. స్థానిక రింగ్ రోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయంలో స్థానిక విలేకరులతో మంగళవారం ఆయన మాట్లాడుతూ, మార్పు రావాలని బహిరంగంగా ప్రజలు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతు తెలియజేశారని చెప్పారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేశారన్నది రాత్రి 1 గంట వరకు పోలింగ్ బూత్లలో ఉండి ఓటింగ్లో పాల్గొన్నారంటే ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుందో ఊహించవచ్చని అన్నారు.
నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు విస్తృతంగా పాల్గొని ఒక పంచాయతీ వార్డు ఎన్నికల స్థాయి కంటే మించి ఉత్సాహంగా పాల్గొని మార్పు రావాలి, మార్పు అభివృద్ధి దిశగా ఉండాలనే ఆలోచనతో ప్రజలు బహిరంగంగానే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయడానికి సిద్ధపడి గంటల తరబడి లైన్లో నిల్చున్నారు. రాత్రి 1 గంట వరకు కొన్ని ప్రాంతాల్లో ఓటింగ్ జరిగినా ప్రజలు ఎవ్వరూ కూడా కదలలేదు, లైన్లో ఉండే ఓటు వేసి వెళ్ళారు. అంటే అంత తీవ్రంగా ప్రభుత్వాన్ని దించాలనేటువంటి కృత నిశ్చయంతో వచ్చి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందనలు. గతంలో కంటే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ఇంచుమించుగా ప్రతి నియోజకవర్గంలో ఇదే ఒరవడి కొనసాగింది రాష్ట్ర వ్యాప్తంగా. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మంచి మెజార్టీతో అధికారంలోకి రావడం జరుగుతుంది. ప్రజలు ఏవైతే ఆశిస్తున్నారో ఆశించిన విధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా ఈ ఫలితాలు ప్రజలకు అందరికీ కూడా అందే విధంగా, ముఖ్యంగా ప్రజలు ఏవైతే అభివృద్ధి దిశగా పరిశ్రమలు రావాలని, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలని, విద్యార్థులకు, యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని ఏవైతే ఆశ పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి మంచి రోజులు త్వరలోనే ప్రజల ఆశీస్సులతో రాబోతున్నాయి. ప్రజలు సహకారానికి, ముఖ్యంగా మీ అందరి సహకారానికి, మీడియా సహకారానికి మరొకసారి మా హృదయపూర్వక అభినందనలు. మీడియా అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మీ అందరూ సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.